గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండిన ఎర్రన్ని చుక్క, చిట్టి పేరంటాలకి శ్రీరామరక్ష, కన్నే పేరంటానికి కలకాలం రక్ష. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మనులన్నింటిలో నా మాణిక్యం ఎరుపు. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మనులన్నింటిలో నా మాణిక్యం ఎరుపు. సందే వన్నెల్లో నా సాగే మబ్బెరుపు, తానెరుపు అమ్మాయి తన వారిలోన. గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మందారములా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. మందారములా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. సింధూరములా పూస్తే చిట్టి చేమంతా, అందాల చందమామ అతడే దిగి వస్తాడు. గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు కోపిష్టి కళ్ళు. పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు కోపిష్టి కళ్ళు. పాపిష్టి కళ్ళల్లో పచ్చా కామెర్లు, కోపిష్టి కళ్ళల్లో కుప్పి గన్మంటళ్ళు.
పాపిష్టి కళ్ళల్లో పచ్చ కామెర్లు, కోపిష్టి కళ్ళల్లో కొరవి మంటలు. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండిన ఎర్రన్ని చుక్క, చిట్టి పేరంటాలకి శ్రీరామ రక్ష, కన్నే పేరంటానికి కలకాలం రక్ష. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది.